మహానటి సావిత్రి చిత్రంతో నటిగా దేశవ్యాప్తంగా మంచి పేరుతో పాటు నేషనల్ అవార్డు కూడా అందుకున్న నటి Keerthy Suresh back to back సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు కీర్తి. త్వరలో బేబీ జాన్ మూవీతో బాలీవుడ్లోకి కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కీర్తి రీసెంట్గా ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆమె చేసిన ఆ పోస్ట్ నెటిజన్లను కూడా ఎమోషనల్ చేస్తోంది. ఇంతకీ కీర్తి చేసిన ఆ పోస్ట్ ఏంటంటే, ఆమె లైఫ్లో చాలా ముఖ్యమైన వ్యక్తిని కోల్పోయిందట కీర్తి. గడిచిన కొన్ని వారాలు నా జీవితంలో చాలా కష్టతరమైనవి. నా చిన్నప్పటి స్నేహితురాలు ఇంత త్వరగా మమ్మల్ని విడిచి వెళ్ళడం అనేది ఇంకా నమ్మలేకపోతున్నాను. తనకి 21 ఇయర్స్ ఉన్నప్పుడు బ్రెయిన్ ట్యూమర్ బారిన పడింది. లాస్ట్ మంత్ వరకు దాదాపు 8 ఇయర్స్ దానితో పోరాడింది. లాస్ట్ నవంబర్లో తను తన థర్డ్ సర్జరీకి వెళ్లే వరకు నేను అంత will power ఉన్న ఎవరినీ చూడలేదు. నేను ఇంకా ఈ పెయిన్ని భరించలేను అని ఏడవడం అనేది నాకు గుర్తున్న తన లాస్ట్ మెమరీ. తన ముందు నా ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకున్నాను, కానీ బయటికి వచ్చాక సన్ గ్లాసెస్ పెట్టుకొని మాస్క్ వేసుకొని హాస్పిటల్ కారిడార్లో ఏడ్చేశాను. నేను తన్ని కలిసిన ఆఖరిసారి తను మన స్పృహలో లేదని కూడా నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. నన్ను నేను ఎప్పుడూ ఒక ప్రశ్న అడుగుతాను, ఇంకా జీవితమే మొదలు పెట్టని అంత యంగ్ గర్ల్కి ఇలా ఎందుకు జరిగిందని. ప్రపంచాన్ని చూడలేదు, తను అనుకున్న ఎన్నో కలల్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోలేదు. కానీ వాటి వేటికి నా దగ్గర జవాబు దొరకలేదు. తన చివరి శ్వాస వరకు పోరాడింది. లాస్ట్ మంత్ ఇదే రోజున తను మరణించింది. తన గురించి ఆలోచించకుండా ఒక్కరోజు గడవదు. ముచ్చట, ఈరోజు నీ బర్త్డే, నిన్ను ఎప్పటికీ గుర్తు చేసుకుంటాను అంటూ ఎమోషనల్ అయింది కీర్తి. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ కీర్తి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.